అక్కియో నీ మెడలో ఉన్నాయి చూడు చూద్దాం. ఏ తిరగక్క అదిగదిగో సూత్రాలు ఉంటేనే తక్కువే కాదు. అమ్మ నీకు ఇదిగో హారతి, రాణి దేవి నీకు ఇదిగో హారతి. అయ్యయ్యో పక్కన దుర్గా నీకైనా కట్టి రాదురగా. అక్కియో నీ నోటి మాట మీద నమ్మకం లేదే. ఓ దుర్గక్క ఆదరవు కావాలి నాయక దొరగా. అక్కియో ఆరుగురు అన్నలక దొరగక్క గుళ్ళైతే ఉన్నాయా దుర్గక్క దుర్గక్క దుర్గకు ఎండాకే నేనేమా దుర్గక్క ఎండిపోతున్నానే దుర్గక్క ఓ దుర్గక్క దుర్గకు వచ్చేటి వనరక దుర్గక్క నేను తడిసిపోతున్నానే దుర్గక్క ఓ దుర్గక్క. అక్కయ్య నగర్కి గుళ్ళున్నాయి, గోపురాలున్నాయి, చరిశ్రమద్వారాలున్నాయి. నాకు గుడి లేదు, గోపురం లేదు. ఎండగిండిపోతున్నాను, వాన వచ్చిందంటే తడిచిపోతున్నాను. నా గుళ్ళు గోపురాలు కూడా ఒక్కసారి కట్టబెట్టాలక్కయ్యా, కట్టబెట్టాలక్కయ్యా.
తమ్ముడు వెంకటరమణ, నీ గుళ్ళు కాపురాలు కట్టాలంటే ఒక వంతోటి రెండు వంతుడు అవుతాయి తమ్ముడు. హృదయ లక్షల డబ్బు కావాలి. నేను ఆడదాన్ని ఎవరు కొంపు కొట్టాలరా తమ్ముడు?
అక్కయ్య ఏదో చెట్టు అంత అప్పగారు ఉన్నావు కదా అని కంపడి వేస్తారు కానీ అక్కయ్య ఆ సంత కూడా నిరాశ చేస్తావు కదా.
ఇంత మాత్రం దానికి సారం ఎందుకురా తమ్ముడు?
ఆ
తెల్లారి పొద్దున్నే గుళ్ళు కాపురాలకు డబ్బు వచ్చి కుట్లారా పోతే కృష్ణానదిలో తిరగమన్న పేరు మచ్చ మాపుకుంటాను రా తమ్ముడు.
అడగబోతే శభాష్ అక్కయ్య, కోసిన కోరుకుంది అక్కయ్య, చిన్న కోరికే
నీకు ఇవ్వాల్సిన కోరికలు అయితే ఇస్తానంటున్నాను కదా ఎట్రా తమ్ముడు?
నాకు ఇవ్వాల్సిన ముఖ్యమైన కోరిక అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్యో నీ మెడలో ఉన్నాయి చూడు చూద్దాం. ఏ తిరగక్క అదిగదిగో సూత్రాలు ఉంటేనే తక్కువే కాదు.
అక్కయ్య బావగాడని సిరి శతమానాల్లో ఒక్క శతమానం నాకు ఇచ్చినట్లయితే నా ఇరవై ఏడు కొండల పైన ఒక్క సిగ్గును వేయించుకుంటాను అక్కయ్య.
ఓహో
ఇవ్వనరా తమ్ముడు.
మంగాదేవుని కళ్యాణం చేసుకోను అక్కయ్య.
అదేమన్నమాట అయ్యా?
ఆవిడ మాటలు ఆవిడకున్నప్పుడు నా మాటలు నాకుండవా?
అది కాదు కానీ సందకాడి నుంచి అన్ని బాగా అడిగావు, లాస్ట్ లో అమ్మవారి సూత్రాలు అడిగి ఏమనన్నారని మంగాదేవిని కళ్యాణం చేసుకోని అంటున్నావు.
సూత్రాలు సూత్రాలు అని చెప్తున్నారు కదా ఇద్దరు. సూత్రాలు గొప్పతనం ఏంటి అసలు?
ఆ అమ్మవారి సూత్రాలంటే ఆ బెజవాడ కొండల్లో కోడి సూర్యులు వెలిగితే ఎంత కాంతో ఆ ఎండు కొండలకు అంత కాంతి. అలాంటి సూత్రాలు నీ పెళ్లి కోసం ఇస్తారా?
అక్కయ్య ఏదో ఇస్తామని అడిగాను కానీ ఇంత కోపం పెడతామంటే అడగపోతే అక్కయ్య. పుట్టింటి ఆడపడి చేత కంట తడి పెట్టించేంత దుర్మార్గుని కాదు అక్కయ్య. ఇవ్వలేదన్నమాట నీకు ఉండిపోద్ది కానీ వచ్చిన కోరుకుంది అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య నా పెళ్లి కాలం నాడు పెళ్ళరిక మీద నా కాళ్ళు కడిగి కాడ ఎండు చెంబు ఎండు పొలం వస్తుంది కదా, ఎండు చెంబు ఎండు పొలం ఆడపడుచుకమ్మా.
ఓహో ఎవరిని అడిగినామమ్మా?
ఈ ఆడవాళ్ళని అడుగుతున్నా.
ఆరంతా కూడా అమ్మవారి పార్టీయే. కొంత కొంత మన పార్టీ నిలబడి కూడా నీ వెనకాల ఒకడే ఉన్నాడు.
ఎరా చెంబూరు ఉంటదా పల్లెంబూరు ఉంటదా? ఇదిగో పల్లెంబూరు ఉంటదా? ఇదిగో అక్కయ్య చెంబు నువ్వు తీసుకుని పళ్ళు నాకు ఇచ్చే అక్కయ్య.
ఓహో
పళ్ళు ఏం చేసుకుంటావురా తమ్ముడు?
ఈ పళ్ళు ఏం చేస్తానంటే రేపొద్దున మంగాదేవుని కళ్యాణం చేసుకున్నాక మంగాదేవుని ఏడు కొండలో కాపురం వచ్చిన తర్వాత పళ్ళులో బియ్యం వేయించుకుని అందులో రాళ్ళు ఏరుతాను అక్కయ్య.
తమ్ముడు వెంకటరమణ, మంగాదేవిని ఏడుకొండలో తీసుకెళ్ళిన తర్వాత పళ్ళులో బియ్యం వేయించుకుని రాళ్ళు ఏరెంతవట్రా తమ్ముడు?
ఓయ్ తీసుకెళ్ళిన తర్వాత అవునే అక్కయ్య.
అలాగే లేరా తమ్ముడు.
అక్కయ్య అక్కయ్య ఇంకొక చిన్న కోరిక ఉంది అక్కయ్య. చిన్న కోరిక
ఊరు బాబోయ్.
చిన్న కోరిక అక్కయ్య.
కోరుకోరా తమ్ముడు.
అక్కయ్య పెళ్లి కాలం నాడా ఆ పిల్లలకు మీదాక పిల్లలకు మీదాక అక్కయ్య నా పెళ్లి కాలం నాడు పెళ్ళరిక మీద నీకు ఆడపడుచు కట్నం అందంగా ఆరు వేలు ఇస్తారు కదా, అందులో మూడేళ్ళు తీసుకుని మూడు వేలు నాకు ఇచ్చేది అక్కయ్య.
అవును.
ఆడపడుచు కట్నం వస్తుందని గంపడి అతడు ఎదురు చూస్తున్నాను రా తమ్ముడు. ఆడపడుచు కట్నంలో కూడా వాటా కావాలట్రా.
అక్కయ్య నాకు తెలియక అడిగితాను, మీ ఆడపడుచులు అందరికీ ఆడపడుచు చెప్పంటే ఆసే.
ఏం మరి ఆశ ఉండదండి.
ఒక తమ్ముడు ఒక అన్నగారు ఉన్నాడు అనుకో, ఈ ఆడపడుచులు ఏమనుకుంటారు తెలుసా?
ఏమనుకుంటారు?
ఎప్పుడు అవుతుందో మా అన్నయ్యకి, ఎప్పుడు వస్తుందో ఆడపడుచు కట్నం.
ఏంటో మాటల మరి తమరు తెగ ఇచ్చేస్తారు.
మరే
మహా అయితే ఓ వెయ్యి రూపాయలు ఇస్తావు, లేదు కాదు కూడదంటే ఈ అవుట్ గంట ఇంకో వెయ్యి అడిగి రెండు వేలు ఇస్తావు.
అసలు అమ్మా వెయ్యి రెండు వేలకి ఆడపడుచు కట్నం ఇచ్చుకుంటున్నాడు ఇప్పుడు అసలు.
ఏ మరి లేకపోతే
వెయ్యి రెండు వేలు ఇస్తే ముఖం మీద ఆడేసి వెళ్ళిపోతారు.
మరి ఎంత ఇస్తావేంటి?
లక్ష రెండు లక్షలు అడుగుతున్నారు బాబా.
ఏంటి లక్ష రెండు లక్షలా?
రేపు పొద్దున్న నీకు అయ్యాక తెలుస్తుంది.
ఆహా,
ఇదిగా ఆడపడుచు కట్నం ఇచ్చుకుని అక్కయ్యలు బాగా వెళ్ళిపోతారు. రాణి గారు వచ్చిన కానిచ్చి నా సామరంగా ఆవిడ వచ్చిన కానించి చూసుకో. అక్కడికి వెళ్ళి అత్తేమన్నది, ఇక్కడికి వెళ్ళి ఇత్తేమన్నది, ఉప్పు అంటది, ఉప్పు అంటది, అది అంటది, ఇది అంటది, అన్ని ఉన్నాయి. ఏదో ఏదో లేదని వంకెడుతుంది. ఇదిగో పెళ్లికి ముందర బాగానే ఉంటది అక్కయ్య, పెళ్ళి అయిన తర్వాత ఉంటది అక్కయ్య, సంబరం అంతా తీరిపోతుంది అక్కయ్య. పెళ్ళం అంటే పీక మీద కత్తిలాంటిది అక్కయ్య.
అబ్బా,
ఏడు ఏడు పద్నాలుగు సముద్రాలన్నీ ఏదొచ్చేమో కానీ కట్టుకున్న బెల్లంతో సంసారం ఎదురేమక్కయ్య.
ఏడు ఏడు పద్నాలుగు సముద్రాలు ఏమొద్దులే కానీ మురముల గోదావరి ఇది ధరించేదానికి.
ఒరే గోదావరైనా కాలమైన ఏదో తెప్పేసుకుని ఏదొచ్చు, సంసారంలో తిప్పలు తప్ప తెప్పలు కనిపించవు అక్కయ్య.
అందుకే పెళ్లి చేసుకోద్దాను నేను.
తమ్ముడు వెంకటరమణ, నీకంటే నా గారాల తమ్ముడు ఎవరు ఉన్నారా? అలాగే లేరా తమ్ముడు?
అక్కియే నీ నోటి మాట మీద నమ్మకం లేదే. ఓ దొరగక్క, ఆదరవు కావాలి నా యొక్క దొరగా. అక్కియ్య నీ నోటి మాట మీద నాకు నమ్మకం లేదు. తెల్ల కాగితం అయితే సిరిగిపోతుందేమో, నల్లటక్షరం అయితే ఏనాటికైనా సిరిగిపోతుందేమో.
అవునా?
కాగితం మీద అక్షరం మీద కూడా నాకు నమ్మకం లేదు. కాబట్టి అక్కియే నువ్వు రాగి పట్ట మీద రాత రాయాలి. వాళ్ళప్పుడే మంగనే పెళ్ళాడుతాను. అప్పుడే మంగనే పెళ్ళాడుతానే. ఓ అక్కియే నా ఏడు కొండలకి తీసుకెళతాను. రాగి పట్ట మీద రాత రాసిత్తే నీ మాట ప్రకారంగా మంగాదేవి మెళ్ళో మూడు ముళ్ళు ఎత్తానక్కయ్యా.
నల్ల కాగితం అయితే చిరిగిపోతాడురా తమ్ముడు, నల్లక్షరం అయితే చిరిగిపోతాడురా.
అవునక్కయ్యా, అవునక్కయ్యా,
నీకు రాగి పట్టా మీద రాత్రాచమోలా తమ్ముడు, అలాగే రాసిస్తానరా తమ్ముడు.
అవునక్కయ్యా. రాసి అక్కయ్య. ప్రతి ఒక్కరూ పైకి లేచి అందరూ ఆరతి అందుకోవాలమ్మా. అలాగే అమ్మవారి వడకట్లో బియ్యం పోస్తారు, అందరూ వడిపట్టాలి దగ్గరికి వచ్చి అందరూ ఆరతి అందుకోవాలి. ఓ అమ్మ నీకు ఇదిగో హారతే, రాణి దేవి నీకు ఇదిగో హారతే. అయ్యయ్యో ఎండకొండ పైన ఉన్న ఏకసూతి రాని బొమ్మ, ఎండకొండ పైన ఉన్న ఏకసూతి రాని బొమ్మ, అమ్మ నీకు ఇదిగో హారతే, రాణి దేవి నీకు ఇదిగో హారతే.
అయ్యయ్యో పక్కన దుర్గా, నీకైనా కట్టేరా దుర్గా, నీకైనా కట్టేరే దుర్గా. అందరూ చేరమ్మా దుర్గా, అందరూ చేరమ్మా దుర్గా. ఆడపడుచు అని దుర్గా, నిన్నాదరించే దుర్గా, నిన్నాదరించే దుర్గా.